Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న పెదపరిమి నెక్కల్లు ఏరియా మధ్యలో అయితే ఉన్నాము. ఈ వీడియో వచ్చేసి నా పూర్తి అనాలిసిస్ వీడియో అనమాట. నా సొంతంగా నేను చేసిన అనాలిసిస్ వీడియో అనమాట. ఇది వచ్చేసి దేని గురించి అంటే Amaravati లో కొత్తగా కట్టే రైల్వే స్టేషన్ కి సంబంధించిన వీడియో అనమాట. దాదాపు పదిహేను వందల ఎకరాల్లో ఇండియాలోనే అతిపెద్ద రైల్వేస్టేషన్ ఇరవై నాలుగు ప్లాట్ఫామ్లతో ఐఎంఎస్ రైల్వేస్టేషన్ మోడల్లో అయితే కట్టబోతున్నారు. ఈ ప్రాంతంలోనే ఎందుకని చెప్తున్నానంటే గతంలో Amaravati కి సంబంధించిన రైల్వే లైన్ శాంక్షన్ అయినప్పుడు ఈ ప్రాంతం మీదుగానే ఆ రైల్వే లైన్ అయితే వెళ్తుంది. దాని ప్రకారం చాలా మంది అప్పుడు నాకైతే కామెంట్స్ పెట్టారు, పర్సనల్ గా మెసేజెస్ కూడా పెట్టారు, ఏ ఏ ప్రాంతంలో రైల్వే స్టేషన్ రాబోతుందా అని చెప్పి. నేనంటే నెక్కల్లు ఏరియా దగ్గరలో రాబోతుందని చెప్పి అప్పుడు మెసేజెస్ కూడా పెట్టాను. ప్రెసెంట్ అదే నిజమవుతుంది. ఎందుకంటే ఈ నెక్కల్లు పెదపరిమి ఏరియా మధ్యలోనే రైల్వే స్టేషన్ నిర్మిద్దామని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే Amaravati సీట్ క్యాపిటల్ ఏరియాకి కనెక్టివిటీ పరంగా ఇది బాగా యూజ్ అవుతుంది అనమాట. ఎందు అది కనెక్టివిటీ పరంగా ఏ రకంగా యూజ్ అయిద్ది ఏంటి అని చెప్పి నేను ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను. అంటే ఏ ఏ రోడ్లు ఈ రైల్వే స్టేషన్కి కనెక్ట్ అవుతాయి, ఏ ఏ రోడ్లు ఎక్కితే మీకు కనెక్టివిటీ పరంగా Amaravati ప్రాంతంలో అయిపోయి వెళ్ళొచ్చు అని చెప్పి నేను పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఇస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మీరు ఏదైతే మ్యాప్ వ్యూలో ఎల్లో కలర్ లైన్ చూస్తున్నారో ఇదే అన్నమాట Amaravati లో కొత్తగా అప్రూవ్ అయిన రైల్వే లైను. ఈ రైల్వే లైన్ వచ్చేసి Amaravati వైపున అంటే గుంటూరు జిల్లా నంబూరు దగ్గరతో అయితే ఎండ్ అయింది. ఈ నంబూరు వైపుగా కొప్పురావూరు, దాని తర్వాత తాడికొండ, తాడికొండ దాటిన తర్వాత వడ్డమాను అనే విలేజ్ వచ్చింది. ఆ విలేజ్ దగ్గర కూడా ఒక స్టేషన్ అయితే నిర్మిస్తారు. వడ్డమాను తర్వాత ఇది కొత్తపేట, కొత్తపేట దగ్గర కూడా ఒక స్టేషన్ అయితే నిర్మిస్తారు. ఈ కొత్తపేట వడ్డమాను మధ్యలో ఒక కృష్ణా నదిలో ఒక రైల్వే బ్రిడ్జ్ కూడా నిర్మిస్తారు. అది వైకుంఠపురం విలేజ్ దగ్గర అయితే ఉంటుంది. ఈ వైకుంఠపురం విలేజ్ దాటిన తర్వాత ఇక్కడే అనమాట కొత్తపేట అనే విలేజ్ ఉండిద్ది. ఇది ఎన్టీఆర్ జిల్లా. కొత్తపేట విలేజ్ దాటిన తర్వాత ఇది పరిటాల దగ్గర అయితే ఎంటర్ అయింది. పరిటాల తర్వాత ఆ గుంటుముక్కల, చినరావుపాలెం, ఇంకా పెద్దాపురం, పెద్దాపురం దాటిన తర్వాత ఇంకా తెలంగాణలోని ఎర్రుపాలెంతో ఈ రైల్వే లైన్ అయితే ఎండ్ అయిపోద్ది. అలాగే నేను ప్రెసెంట్ ఎగ్జాక్ట్గా Amaravati లో రైల్వే స్టేషన్ ఎక్కడ రాబోతుందో ఇక్కడ మ్యాప్ వ్యూలో చూపిస్తాను. ఇదే అన్నమాట నెక్కల్లు పెదపరిమిలో ఉన్న మధ్యలో ఏరియా. ఈ ఏరియాలోనే నా అనాలిసిస్ ప్రకారం రైల్వే స్టేషన్ అయితే రాబోతుంది. ఇదంతా మీరు చూడొచ్చు. దాదాపు పదిహేను వందల ఎకరాలు అయితే ఇక్కడ కేటాయించబోతున్నారు సిఆర్డీఏ వాళ్ళు, రైల్వే శాఖ వాళ్ళకి. ఇదంతా మీరు చూడొచ్చు.
అలాగే నేను మ్యాప్ వ్యూలో ఇప్పుడు ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా చూపిస్తాను. ఇక్కడ డ్రోన్ వ్యూలో ఇదంతా ఈ లొకేషన్లోనే రైల్వే లైన్ అయితే రాబోతుంది. మెయిన్గా ఇక్కడ స్టేషన్ అయితే నిర్మిస్తారు. దాదాపు పదిహేను వందల ఎకరాల్లో ఇరవై నాలుగు స్టేషన్లతో, ప్లాట్ఫామ్లతో, ఈ ఐఎంఎస్ మోడల్తో, అంటే ఇంటిగ్రేటెడ్ మోడల్ స్టేషన్ మోడల్తో ఇక్కడ రైల్వే స్టేషన్ అయితే రాబోతుంది. ఈ రైల్వే లైన్ కోసం రెండు వేల రెండు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు అయితే సెంట్రల్ గవర్నమెంట్ కేటాయించింది. దాదాపు యాభై ఏడు కిలోమీటర్ల ఈ రైల్వే లైన్ అయితే ఉంటుంది. ఈ రైల్వే లైన్లో మొత్తం తొమ్మిది ప్లాట్ఫామ్స్ అయితే ఉంటాయి. తొమ్మిదిలో ఇది పదో ప్లాట్ఫామ్ అన్నమాట అమరావతి స్టేషన్ అనేది. ఈ పదో ప్లాట్ఫామ్ అయితే చాలా పెద్దది. ఇండియాలోనే అతిపెద్ద రైల్వే స్టేషన్గా దీన్ని నిర్మిద్దామని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ నుండి మీకు దూరంగా కనిపించే విలేజ్ వచ్చేసి పెదపరిమి విలేజ్. అలాగే మీకు దూరంగా ఒక కొండ కనిపిస్తుంది చూసారా, అది వచ్చేసి నీరుకొండ. ఆ నీరుకొండ వైపు ఈస్ట్ ఫేసింగ్ రోడ్లు అయితే కనెక్ట్ అవుతాయి. ఈస్ట్ ఫేసింగ్ లోని E sixteen, E fifteen, E fourteen, E thirteen, E twelve, E eleven రోడ్ల వరకు అయితే కనెక్ట్ అవుతాయి. అక్కడ అక్కడితో ఎండ్ అయిపోతాయి ఆ రోడ్లన్నీ. ఇక్కడ నుండి దూరంగా కొన్ని బిల్డింగ్స్ కూడా కనిపిస్తున్నాయి, మీరు ఇక్కడ చూడొచ్చు. ఆ బిల్డింగ్స్ వచ్చేసి అమరావతిలోని కోర్ క్యాపిటల్ ఏరియాలో ఉన్న N G O officers towers, group D officers towers, ఆ బిల్డింగ్స్ అన్నమాట. అలాగే ఇటువైపు చూసుకుంటే ఇక్కడ ఒక నెక్ విలేజ్ కనిపిస్తుంది చూసారా, ఆ విలేజ్ వచ్చేసి నెక్కల్లు విలేజ్. అలాగే దూరంగా కనిపించేది కొండ వచ్చేసి అనంతవరం కొండ అన్నమాట. అనంతవరం కొండ బ్యాక్ సైడ్ లోనే వైకుంఠపురం అనే విలేజ్ ఉండిద్ది. ఆ వైకుంఠపురం విలేజ్ దగ్గరే ఇంకా కృష్ణా నదిలో అయితే వంతెన అయితే బ్రిడ్జ్ అయితే నిర్మిస్తారు. ఆ నెక్కల్లు పెదపరిమి మధ్యలో ఉన్న ఏరియా ల్యాండ్ అయితే ఇదే. నా అనాలిసిస్ ప్రకారం ఈ ల్యాండ్ లోనే రైల్వే స్టేషన్ అయితే నిర్మించాలి. ఇది మొత్తం చూడొచ్చు. దీంట్లో ఏంటంటే మొత్తం నాలుగు టెర్మినల్ బిల్డింగ్స్ అయితే ఉంటాయి. దీనిలో దీనికి మూడు లక్షల ప్యాసింజర్స్ కెపాసిటీతో అయితే రైల్వే స్టేషన్ అయితే రాబోతుంది. ఇంకా మేజర్ కార్గో హ్యాండిల్ కెపాసిటీతో, ఇంకా మెయింటెనెన్స్ కెపాసిటీతో క్రూ హబ్ కూడా ఇక్కడైతే రాబోతుంది. అలాగే ఇప్పటి వరకు మీరు ఏదైతే ఏరియా చూసారో ఇది వచ్చేసి సీడ్ క్యాపిటల్ ఏరియాకి అవుట్ సైడ్ అయితే వచ్చింది. నేను ఇప్పుడు అనంతవరం కొండ దగ్గర నుండి ఈ సీడ్ క్యాపిటల్ ఏరియాలోని ఈస్ట్ ఫేసింగ్ రోడ్లు ఇంకా నార్త్ ఫేసింగ్ రోడ్లు ఏమేమి కనెక్ట్ అవుతాయో దగ్గర నుండి అయితే చూపిస్తాను. ఆ కొండ దగ్గర నుండి ఇదే అన్నమాట అనంతవరం కొండ. ఇదంతా అనంతవరం విలేజ్. ఇక్కడ రోడ్లు అయితే కనెక్టివిటీ పరంగా కొన్ని నార్త్ ఫేసింగ్ రోడ్లు, ఈస్ట్ ఫేసింగ్ రోడ్లు అయితే కనెక్ట్ అవుతాయి. ఈ అనంతవరం నెక్కల్లు ఏరియా ఏంటంటే నార్త్ ఫేసింగ్ రోడ్లకి కొన్ని రోడ్లకి అయితే ఎండింగ్ పాయింట్ ఇది. అలాగే ఈస్ట్ ఫేసింగ్ రోడ్లు కూడా కొన్ని అయితే కనెక్ట్ అవుతాయి. అవేంటో కూడా నేను మీకు చెప్తాను.
ఇక్కడ నుండి మీరు దూరంగా కనిపించేది వచ్చేసి అది ఎన్ సిక్స్టీన్ రోడ్డు. అలాగే ఇక్కడ నేను ఇక్కడ ఉన్నది వచ్చేసి ఎన్ సెవెంటీన్ రోడ్డు. ఈ రెండు రోడ్ల మధ్య ఒక కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఈ ఎన్ సిక్స్టీన్ ఎన్ సెవెంటీన్ రోడ్లు ఎండింగ్ పాయింట్లోనే ఈ రైల్వే స్టేషన్ అయితే వస్తుంది. అంటే ఈ కనెక్టివిటీ పరంగా ఎన్ సిక్స్టీన్ ఎన్ సెవెంటీన్ రోడ్లలో ఏ రోడ్డు మనం ఎంటర్ అయినా Amaravati లోని ఈస్ట్ ఫేసింగ్ రోడ్లకి మొత్తం తొమ్మిది రోడ్లు అయితే కనెక్టివిటీ పరంగా అయితే ఉంటాయి. ఇటువైపు ఆ ఈ వన్ కానీ, ఈ టూ కానీ, E three, E four, E five, E six, E seven, E eight, E nine ఈ తొమ్మిది రోడ్లుకి ఈజీగా కనెక్ట్ అయిపోవచ్చు. నార్త్ ఫేసింగ్ రోడ్లోని ఎన్ సిక్స్టీన్ ఎన్ సెవెంటీన్ రెండు రోడ్లు వైపు వస్తే. ఇక్కడ నుండి మీరు మొత్తం చూడొచ్చు ప్రాంతం మొత్తం. ఈ ఎన్ సిక్స్టీన్ రోడ్డు వచ్చేసి అబ్బరాజుపాలెం నుండి నెక్కల్లు వరకు అయితే ఉంటుంది. ఎన్ సెవెంటీన్ రోడ్డు వచ్చేసి దొండపాడు నుండి నెక్కల్లు వరకు అయితే ఉంటుంది. అటువైపు కనిపించే కొండ వచ్చేసి వైకుంఠపురం కొండ అనమాట. అక్కడే రైల్వే బ్రిడ్జ్ అయితే రాబోతుంది.
Okay friends, Amaravati railway station కి సంబంధించి సీడ్ క్యాపిటల్ ఏరియాలో ఏ ఏ రోడ్లు కనెక్ట్ అవుతున్నాయని చెప్పి నేను చూపించిన ఈ వీడియో మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఇది నేను సొంతంగా చేసిన అనాలిసిస్ వీడియో అనమాట. ఇన్నాళ్ళుగా Amaravati మీద నేను స్టడీ చేసి అనాలిసిస్ చేసిన ఈ వీడియో మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. దీనికి సంబంధించి మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నేను ప్రెసెంట్ ఉన్న లొకేషన్ కూడా N seventeen E six road junction అనమాట. లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఎన్ సెవెంటీన్ రోడ్డు, దీని ఎండింగ్ పాయింట్ వచ్చేసి E three road, seed access రోడ్డుకి అయితే కనెక్ట్ అయ్యిద్ది. అలాగే ఈ రోడ్డు వచ్చేసి ఈ సిక్స్ రోడ్డు అనమాట. ఈ ఈ సిక్స్ రోడ్లోనే చంద్రబాబు నాయుడు గారు ఇల్లు అయితే కట్టుకుంటున్నారు, అదే రోడ్డు అనమాట ఇది. అలాగే నా బ్యాక్ సైడ్ లోనే అనంతవరం కొండ అయితే చూడొచ్చు. ఆ అనంతవరం దాటిన తర్వాత రైట్ సైడ్ వైపు నెక్కల్లు, పెదపరిమి ఆ ఊర్లు అయితే ఉంటాయి. ఇదంతా ఎన్ సెవెంటీన్ రోడ్ అనమాట రైట్ సైడ్ లోనే. అటువైపే ఈ రైల్వే స్టేషన్ అయితే రాబోతుంది. ఇటు బ్యాక్ సైడ్ లో ఏంటంటే వైకుంఠపురము అదైతే ఉండిద్ది. వైకుంఠపురం వైపు అయితే కృష్ణానదిలో అయితే బ్రిడ్జ్ అయితే నిర్మిస్తారు ఈ రైల్వే స్టేషన్ కి రైల్వే లైన్ కి సంబంధించి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఛానల్ కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.